నేరాలు తగ్గించాలి, నేరాలు నియంత్రించాలంటే సాధ్యమైనంత వరకు సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలి అని మమ్మల్ని అందరినీ కూడా ఆదేశించడం జరిగింది. అయితే సీసీ కెమెరాలు ఏర్పాటు చేయాలంటే మీకు అందరికీ తెలుసు, ఒక కెమెరా అంటే ఎంత ఖర్చు అవుతుందంటే తక్కువ తక్కువ 20 నుంచి 30,000 రూపాయలు అవుతుంది. అటువంటిది మనం అంత టౌన్ అంతా ఏర్పాటు చేయాలంటే ఎంత అవుతుంది? దీనికి మనం మన కదిరి పట్టణానికి చెందిన ఎంఎస్ టెక్కేర్ షర్బుద్దీన్ వాళ్ళ తమ్ముడు సహాయంతో కదిరి పట్టణంలో అంతా కూడా మనం ఏర్పాటు చేసుకోవాలంటే ఎంత అమౌంట్ అవుతుందని ఒక సర్వే నిర్వహించడం జరిగింది. దాదాపు వాళ్ళు 4-5 రోజులు మొత్తం, ఎందుకంటే ఈ ఊరు వాళ్ళే కాబట్టి కొంచెం వాళ్ళకు అవగాహన ఉంది బాగా, వారే స్వయంగా తిరిగి మళ్ళీ మాతో పాటు తిరిగి సుమారు 100 కెమెరాలు పెడితే కానీ మనకు ఈ ఊరంతా కూడా మనం దిగ్బంధం చేయలేము, ప్రతి ఏరియా కవర్ చేయలేము అనేది వాళ్ళు చెప్పడం జరిగింది. అయితే అందుకు బడ్జెట్ చెప్తే 50 లక్షలు అవుతుందన్నారు. అక్కడ మేము నిరుత్సాహపడినాం. 50 లక్షల బడ్జెట్ మా పోలీస్ శాఖ ఎట్లా చేసుకోగలం మేము? ఆ విషయం అప్పుడు మేము మేడం గారితో చర్చిస్తే మేడం గారు తక్షణం ఆలోచన చేసి మనం ఇంత బడ్జెట్ సేకరించలేము, ఖచ్చితంగా మన స్థానిక ప్రజాప్రతినిధులతో సహాయం తీసుకుంటే చాలా బాగుంటుంది అంటే సరే అని చెప్పేసి నేను నారాయణ రెడ్డి ఈ ప్రపోజల్ తీసుకుని సార్ దగ్గర పోవడం జరిగింది. అందులోపలే మా మేడం గారు ముందు చొరవతో సార్ని రిక్వెస్ట్ చేయడం, మేడం గారు సార్ మేడం గారికి ప్రామిస్ చేయడం, మేము పోయిన వెంటనే ఎస్ ఎంత అవుతుంది అంటే ఈ విధంగా ప్రపోజల్ అంతా తయారు చేసినాము, ఒక 50 lakhs వరకు అవుతుంది అని చెప్తే సార్ రెడ్డి భాషకు కృష్ణమోహన్ రెడ్డి ఇక్కడ లేరు, ఆయనకు మీరు పోయేసి దాని రేట్ అంతా ఫైనలైజ్ చేసి నాకు చెప్పండి అంటే ఎంఎస్ టెక్ సరిపోతుంది అంతా కూడా కొటేషన్ తీసుకురావడం 43 lakhs మొత్తం అయితే సరిపోతుందంటేనే ఒక్క నిమిషం కూడా ఆలోచించలేదు మన ఎమ్మెల్యే గారు. ఎస్ అన్నారు, అంతే అయిపోయింది. ఆయన ఎస్ అనడం, ఈరోజు మనం ఓపెన్ చేసుకోవడం, మీరంతా కూడా అది ఇక్కడ చాలా పెద్ద కూడా ఇప్పుడు చూసింటారు. ఈ సందర్భంగా చాలా సార్లు మేము ఎమ్మెల్యే గారిని కలుస్తుంటాం. కలిస్తే ఆయన మాతో 10 నిమిషాలు మాట్లాడితే 5 నిమిషాలు కదిరి భద్రత, కదిరి ప్రజల శ్రేయస్సు, కదిరి అభివృద్ధి గురించి ఉంటుంది. ఒకటే చెప్తుంటారు ఆయన, నాకు కదిరి బాగుండాలి, కదిరి పట్టణం అభివృద్ధి చెందాలి, నాకు వెస్టెడ్ ఇంట్రెస్ట్ ఏమీ లేదు, కదిరి బాగుండాలి, కదిరి బాగుండాలి. నిజంగా ఈ కదిరి పట్టణ వాసులు, కదిరి నియోజకవర్గ వాసులు ఇటువంటి ఎమ్మెల్యే మనకు దొరకడం చాలా అదృష్టం. ఎందుకంటే ఎవరైనా కూడా గతంలో మనం చాలాసార్లు చూసాం, ఎమ్మెల్యే గారి దగ్గర పోతే సరే 10 లక్షలు ఇస్తాను, మీరు ఏదో రకంగా చేసుకోండి, లేకపోతే ఒక ఏరియాకి నేను చేస్తాను, మిగతాది మీరు సెక్యూర్ చేసుకోండి అంటారు. అట్లా కాకుండా ఆయనే ఓనప్ చేసుకొని మొత్తం నేనే ఈ కదిరి పట్టణానికి అంతా ఏర్పాటు చేస్తానని చెప్పడం చాలా సంతోషకరమైన విషయం. బహుశా రాష్ట్రంలో ఇది ఎక్కడా జరగలేదు, భవిష్యత్తులో కూడా జరగదు. మీరు గమనించండి, కావాలంటే వేరే ఏరియాలలో చాలా ఏరియాల్లో విచారించండి.